క్రీస్తునందు ప్రియ సహోదరుడా సహోదరి, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ధ్యానాంశంగా మరొక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. ఆదికాండం నలభై ఒకటవ అధ్యాయం నాలుగు ఏడు వచనాలు. అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆ ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేయుచుండెను. అప్పుడు నిండైన పుష్టిగల ఆ ఏడు వెన్నులను ఆ పేల వెన్నులు మృంగివేసెను. ఆ కలను ఉన్నదున్నట్టుగా చూస్తే మనకు ఒక హెచ్చరిక కనిపిస్తుంది. మన జీవితంలో అతి శ్రేష్టమైన సంవత్సరాలు, మంచి అనుభవాలు, సాధించిన ఘన విజయాలు, చేసిన అత్యుత్కృష్టమైన సేవ మొదలైన మంచి విషయాలను పరాజయాలు, వైఫల్యాలు, అప్రతిష్ట, దేవుని రాజ్యం పట్ల పనికిమాలినతనం మొదలైనవి మింగేసే అవకాశం ఉంది. వాళ్ళ జీవితాల్లో ఘన విజయం సాధిస్తారని అందరూ ఎదురు చూస్తే వాళ్ళు ఊహించలేనంత అట్టడుగుకి దిగజారిపోయిన సందర్భాలున్నాయి. ఆలోచిస్తే బాధేస్తుంది, కానీ అది నిజం. ఒక భక్తుడు చెప్పాడు, ఎలాంటి విచారకరమైన విషయం నుండి తప్పించుకోవాలంటే ఒకటే సాధనం, ప్రతిదినం ప్రతి ఘడియ దేవునితో ఓ వినూత్నమైన తాజా సంబంధాన్ని తిరిగి కల్పించుకోవటం. నిన్నటి నా ఘనకార్యాలు, నా గతంలోని దీవెనకరం, ఫలభరితం, జయకరం అయిన అనుభవాలు ఈ రోజున నాకు ఎటువంటి లాభాన్ని కలిగించవు సరికదా, ఈనాటి పరాజయాలు వాటిని మింగియొచ్చు కూడా. కానీ నిన్నటి గొప్పతనం అంతా ఈరోజు నేను అంతకన్నా గొప్ప పనులు చేయడానికి ప్రేరేపణగా ఉండాలి. క్రీస్తుకి అంటుకట్టబడడం ద్వారానే నెలకొనే ఈ వినూత్నమైన తాజా సంబంధం మాత్రమే నా జీవితంలో నుండి చిక్కిపోయిన ఆవుల్ని, పేల వెన్నుల్ని దూరంగా ఉంచగలదు. కావున ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో నిన్నటి విజయాలు కాదు, ఆ విజయాలు ఇంకా విరాజిల్లుతూ మరిన్ని విజయాలు పొందుకోవాలి. ఈరోజు మనకు ఎదురయ్యేటటువంటి చిన్న చిన్న పరాజయాలు మన విశ్వాసాన్ని ఎక్కడా వమ్ము చేయకుండా నిన్నటి విజయాల్ని జ్ఞాపకం చేసుకుని మరలా అటువంటి విజయాలు చూడలేమోనని నిరాశను మనలో మిగల్చకుండా, ఒకసారి దేవుడు దీవించడం మొదలు పెడితే ఆ దీవెన కొనసాగుతుందని, ఆ దీవెనని ఎవరూ ఆపలేరని, మధ్యలో ఎన్ని కష్టాలు శ్రమలు వచ్చినా వాటన్నిటినీ అధిగమించేటటువంటి అద్భుతమైనటువంటి సాహస కార్యాలు మనం చేయగలమని, మన ద్వారా దేవుడే సామర్థ్యం కలిగి చేయిస్తాడని విశ్వసించి ఆయన కృపలో ముందుకు సాగిపోదాం. అందుకు దేవుని యొక్క పరిశుద్ధాత్మ సన్నిధి శక్తి మనకు తోడై నడిపించునుగాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమేన్.